నమస్తే, welcome to fast news. నేను కావ్య. ఇక్కడ డీటెయిల్స్ చూద్దాం. ఉపాధ్యాయ సమున్నత లక్ష్యంతో విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించి విద్యా వ్యవస్థను మరింత సమర్థవంతంగా తీర్చిదిద్దాలని రాష్ట్ర రవాణా, క్రీడలు మరియు యువజన శాఖ మంత్రి mandipalli ramprasad reddy పిలుపునిచ్చారు. శుక్రవారం పట్టణంలోని అజయ్ రెసిడెన్సీ హాల్లో ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు పండుగ వాతావరణంలో ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో మంత్రితో పాటు జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరి, ఉపాధ్యాయ MLC Ramachandra Reddy, Palva agri developments corporation chairman Nageshwar Naidu, అటవీశాఖ డైరెక్టర్ రెడ్డయ్య ప్రధాన అతిథులుగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి మాజీ రాష్ట్రపతి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా రాష్ట్ర రవాణా, క్రీడలు మరియు యువజన శాఖ మంత్రి mandipalli ramprasad reddy మాట్లాడుతూ ఉపాధ్యాయులు విద్యార్థులకు నాణ్యమైన విద్యను బోధించి విద్యా వ్యవస్థను మరింత సమర్థవంతంగా చేయాలన్నారు. ఉపాధ్యాయులు విద్యార్థుల్లో ఉన్నతమైన విలువలు, విజ్ఞానం నూరిపోసి భవిష్యత్తు తరాలను సమాజానికి దిశానిర్దేశం చేసేలా తీర్చిదిద్దాలన్నారు. ప్రభుత్వం ఏర్పాటయ్యాక విద్యారంగంలో పెను మార్పులు తీసుకువచ్చామన్నారు. ఇందులో భాగంగానే మెగా డిఎస్సి నిర్వహించి 16,347 ఉపాధ్యాయ పోస్టులను అత్యంత పారదర్శకంగా భర్తీ చేసినట్లు తెలిపారు. గత డిఎస్సీలతో పోలిస్తే ఈ విడత డిఎస్సి ప్రత్యేకత సంతరించుకుందని వివరించారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఎలాంటి పొరపాట్లకు తావివ్వకుండా భర్తీ ప్రక్రియ పూర్తయిందన్నారు. స్పోర్ట్స్ కోటా రిజర్వేషన్ను 2% నుంచి 3%కి పెంచినట్లు, ఈ క్రమంలో 421 పోస్టులను స్పోర్ట్స్ కోటా కింద భర్తీ చేసినట్లు మంత్రి వెల్లడించారు. అలాగే 175 నియోజకవర్గాల్లో ఎంపికైన అభ్యర్థులందరికీ విజయవాడలో ఒకే వేదికపై తీసుకువచ్చి ఉత్తర్వులు ఇవ్వడానికి ప్రయత్నం జరుగుతుందని ఆయన తెలిపారు. డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం కింద ఎలాంటి లోటుపాట్లు లేకుండా గతంలో కంటే మెరుగ్గా విద్యార్థులందరికీ పోషకాలతో కూడిన ఆహారం అందిస్తున్నామని చెప్పారు. ఇంటర్మీడియట్ విద్యార్థులకు కూడా మెనూ ప్రకారం భోజన పదార్థాలను అందిస్తున్నామని తెలిపారు. ఉపాధ్యాయులను ఇబ్బందులకు గురి చేసిన 117 జీవోను రద్దు చేశామని, ఉపాధ్యాయ సమస్యలను చట్ట పరిమితిలో పరిష్కరించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. అలాగే స్త్రీశక్తి పథకం కింద రాష్ట్రంలోని మహిళలందరికీ ఎక్కడి నుండి ఎక్కడికైనా ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించామని మంత్రి ఈ సందర్భంగా తెలిపారు. ఇక జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరి మాట్లాడుతూ ఎప్పటికప్పుడు విద్యార్థుల్లో ఉన్న ప్రతిభను గుర్తించి వాటిని ఏ విధంగా సమాజానికి ఉపయోగపడుతుందో గుర్తించి ముందుకు నడిపేవారే గురువులు అని అన్నారు. ఉపాధ్యాయులు సమాజ నిర్మాణంలో కీలక పాత్ర పోషిస్తున్నారన్నారు. ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 5న డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ జయంతి సందర్భంగా జరుపుకునే ఉపాధ్యాయ దినోత్సవం ప్రతి ఒక్కరికి ప్రేరణ అవుతుందన్నారు. విద్యార్థుల భవిష్యత్తు తీర్చిదిద్దడమే కాకుండా బాధ్యత గల పౌరులుగా తీర్చిదిద్దడంలో ఉపాధ్యాయుల పాత్ర అమూల్యమని అన్నారు. గురువులు విద్యార్థుల్లో క్రమశిక్షణ విలువలను నేర్పడం, సమాజంలో ఒడిదుడుకులను ఎలా ఎదుర్కోవాలో నేర్పిస్తారన్నారు. మన జిల్లాలో అత్యుత్తమ సేవలు అందించి విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్ది మంచి పేరు తెచ్చుకున్న 56 మంది గురువులను సన్మానించుకుంటున్నామన్నారు. ఉపాధ్యాయ ఎమ్మెల్సీ రామచంద్రారెడ్డి మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా గురువుల స్థానం గొప్పదన్నారు. దేశం అభివృద్ధి చెందాలన్నా, ప్రగతి పదాన నిలవాలన్నా ఉత్తమ పౌరులు తయారు చేసే బాధ్యత ఉపాధ్యాయులదే అన్నారు. అనంతరం అతిథులు 56 మంది ఉపాధ్యాయులను పేరు పేరున ఆత్మీయంగా పలకరిస్తూ ఘనంగా సన్మానం చేశారు. అంతకుముందు social welfare, tribal welfare government పై హై స్కూల్, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలల విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో DEO K Subrahmanyam, deputy DEO, మండల విద్యాశాఖ అధికారులు, ఉపాధ్యాయులు, సంఘ నేతలు, ఉపాధ్యాయులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
Head master ZPHS Angallu Shrimati S Nagalakshmi గారు.
श्रीधर चामकुरी जी को और सभी अतिथियों को, अधिकारियों को उपाध्याय दिनोत्सव कार्यक्रम के लिए अन्नमయ్య स्काउट्स एंड गाइड्स आपको हृदयपूर्वक स्वागत करते हैं।
గౌరవంగా సన్మానించాలనేటటువంటి
శ్రీమతి సౌభాగ్యమ్మ గారు, స్కూల్ అసిస్టెంట్ బయాలజీ, జడ్పీ.
ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ mandipalli ramprasad reddy గారికి, అలాగే టీచర్స్ ఎమ్మెల్సీ గారు రామచంద్రారెడ్డి గారికి, పాల agri development corporation chairman Shri Nageswararao Naidu గారికి, అలాగే ఫారెస్ట్ డైరెక్టర్ రే రెడ్డయ్య గారికి, మన డిఈఓ సుబ్రహ్మణ్యం గారికి మరియు డిప్యూటీ డిఈఓస్, ఈరోజు ఉత్తమ ఉపాధ్యాయులుగా అవార్డులు అందుకుంటున్నటువంటి 56 మందికి, వారి కుటుంబ సభ్యులకి మరియు అందరూ ఉపాధ్యాయులు తెలియచేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
గురువులందరికీ సభాముఖంగా పాదాభివందనాలు తెలియజేసుకుంటూ నమస్కరించుకుంటున్నా.
వేదిక పైన ఉన్న పెద్దలు గౌరవ కలెక్టర్ గారికి, అలాగే డిఈఓ గారికి మా పాలయ పూజోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. చాలా సమయం గురించి ఒక 5 నిమిషాలు డిస్కస్ చేయడం జరిగింది. దాంట్లో పాల్గొన్న మంత్రులను కూడా మేము ఎక్కడ పాల్గొనాలి, కొందరు ఏదైనా పనులున్నా కూడా వద్దు, మీరు డైరెక్ట్గా మీ జిల్లాలకు వెళ్ళండి, తప్పకుండా మీరు దీంట్లో పార్టిసిపేట్ చేయండి. ఇది ఎందుకంటే మొన్న పేరెంట్ టీచర్స్ మీటింగ్ పెట్టాం, మన పని అని చెప్పి మనం పోయి పార్టిసిపేట్ చేసాం అనిపించిన మీ అందరు.